పాటు సంబంధించి కలిసి ప్రారంభోత్సవ జరిగింది వారు నేను కలిసి ఈ రోడ్డుకు డెబ్బై ఐదు లక్షల రూపాయలు దాంతో పాటు ఇది గ్రామాలతో కలిసి కూడా దాదాపు కోటి పది లక్షల రూపాయలతో కలిసి ప్రారంభించడం జరిగింది కాన్ఫరెన్స్లో కూడా మరో ఎమ్మెల్యే గారి ఇంకా వారి ఫ్యూచర్ గారు వారి ప్రతిపాదనలు కానీ ప్రతిపాదన కానీ కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా గతంలో వారు కూడా ఢిల్లీకి వచ్చి కూడా వారు నేను కలిసి గౌరవ కేంద్ర మంత్రి గారు కలవడం జరిగింది గండర్వరం నుంచి చింతపుట అభివృద్ధికి సంబంధించి అది కూడా నిర్మించే ప్రయత్నం వ్యతిరేకం చేస్తున్నాం ఇలా ఏ రాజకీయాలకు రావు లేకుండా ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి అనంతరం కలిసి కలిసి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి దాంతోపాటు ఇక్కడ మానకోటి నియోజకవర్గం అభివృద్ధి కోసం అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడనే ఇద్దరం కలిసి తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తుంది